మనకి డిస్క్కి సంబంధించిన సమస్యలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు నడుము నొప్పి, మెడ నొప్పి రావడానికి గల కారణాలు చూసుకుంటే ఎక్కువగా మనకి ఈ డిస్క్కి సంబంధించిన సమస్యల వలన ఈ నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ డిస్క్ అంటే ఏంటంటే, మనం వెన్ను నిర్మాణాన్ని మనం చూసినట్లయితే వెన్ను నిర్మాణంలో మనకి ఈ బోన్స్ ఉంటాయి అన్నమాట. ఈ బోన్స్నే మనం వెన్నుపూసలు అంటాము. ఈ ప్రతి రెండు వెన్నుపూసల మధ్య మన కండలాంటి పదార్థాన్ని మనం డిస్క్ అంటాం. దీనికి ఏంటంటే ప్రతి రెండు వెన్నుపూసల మధ్య షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఈ డిస్క్ సమస్యలు మనకి నడుములోనూ రావచ్చు, ఈ మెడలోనూ రావచ్చు, మనకి ఛాతీ వెనుక భాగంలో ఉన్న స్పైన్లో, దాన్ని మనం థొరాసిక్ స్పైన్ అంటాం. ఇప్పుడు మనం నడుములో వచ్చే ఈ డిస్క్ సమస్యల గురించి మనం చూసినట్లయితే మనకి డిస్క్కి రెండు రకాల సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఒకటేంటంటే డిస్క్ ప్రొలాప్స్ అంటాము, లేకపోతే స్లిప్ డిస్క్ అంటాము. రెండోది డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటాం, లేదా డిస్క్ అరుగుదల అంటాం. ఇప్పుడు ఈ స్లిప్ డిస్క్ అనేది ఏమవుతుందంటే ఈ డిస్క్ పక్కకు జరిగి ఈ కాళ్ళలోకి వచ్చే నరాల మీద ఒత్తిడి పడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి నడుము నొప్పి, ఈ నడుము నొప్పితో పాటు ఈ రేడియేటింగ్ పెయిన్ అంటాం, అంటే కాళ్ళ జాలు వస్తుంది. దీన్నే మనం సయాటికా అని కూడా అంటూ ఉంటాం. మనం దీని తీవ్రత చూసినట్లయితే నడుము నొప్పి, మన కాళ్ళ జాలు తీవ్రత చూసినట్లయితే ఈ కాలు నొప్పి ఎక్కువగా ఉంటుంది నడుము నొప్పి కంటే ఈ స్లిప్ డిస్క్ ఉన్న పేషెంట్స్లో. సో ఇది నడుములో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. రెండోది ఏంటంటే మనం అనుకున్నది డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ లేదా డిస్క్ అరుగుదల అని చెప్పాం. దీంట్లో ఎలా ఉంటుందంటే ఇది నార్మల్గా ఎక్కువ రోజులు దీర్ఘకాలికంగా నడుము నొప్పి ఉంటుంది ఈ పేషెంట్స్లో. ఆ తర్వాత ఇది ఈ అరుగుదల పెరిగే కొంది ఈ నరాల మీద ఒత్తిడి పడి వీళ్ళకి కాళ్ళు జాలు మొదలవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదేంటంటే నెలల నుంచి కొన్ని నెలల పాటు కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల పాటు ఈ కంప్లైంట్స్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫస్ట్ నడుము నొప్పితో మొదలయ్యి ఆ తర్వాత కాళ్ళ జాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ మనకి ఈ డిస్క్కి, నడుములో డిస్క్కి సంబంధించిన సమస్యలు, స్లిప్ డిస్క్, ఈ డిస్క్ ప్రొలాప్స్. ఈ పేషెంట్స్ మనకి వచ్చిన వెంటనే మనకి ఇక్కడ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ డిస్క్లు అనేవి మనకి ఎక్స్రేలో కనిపించవు. సో ఈ డిస్క్ సమస్య మనకి ఉన్నదా లేదా అని తెలియాలి అంటే తప్పనిసరిగా మనం ఎంఆర్ఐ స్కాన్ చేయాల్సిందే. ఈ ఎంఆర్ఐ స్కాన్లో మనకి స్లిప్ డిస్క్ ఉన్నదా లేకపోతే ఈ డిస్క్ అరుగుదల ఉన్నదా అనే విషయం క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఈ స్లిప్ డిస్క్ లేకపోతే డిస్క్ ప్రొలాప్స్ ఉన్న పేషెంట్స్కి చాలామంది మెడికల్ ట్రీట్మెంట్తో బాగవుతారు. మెడిసిన్స్ తోటి ఎనభై నుంచి తొంభై శాతం మంది పేషెంట్స్లో ఈ ఇబ్బంది తగ్గిపోతుంది. ఈ మెడిసిన్స్ ఏంటంటే నొప్పి తగ్గడానికి మెడిసిన్స్, కొంత ఫిజియోథెరపీ లాంటిది ఇస్తాం అన్నమాట. ఈ ట్రీట్మెంట్ ఏంటంటే నాలుగు నుంచి ఆరు వారాల పాటు ట్రై చేసి చూస్తాం. ఒక ఆరు వారాల తర్వాత కూడా వీళ్ళకి నొప్పి తగ్గడం లేదు, ఇబ్బంది పడుతున్నాము అనుకుంటే తప్పనిసరిగా అప్పుడు ఆపరేషన్ చేసి ఆ పక్కకి జరిగిన డిస్క్ని మనం తీసివేయటం జరుగుతుంది. ఈ ఆపరేషన్ పద్ధతిని మనం ఇప్పుడు చిన్న చిన్న కీహోల్ పద్ధతుల ద్వారా కూడా చేయగలుగుతున్నాం అన్నమాట. ఈ కీహోల్ పద్ధతి వలన మనకి ఉపయోగం ఏంటంటే ఈ రికవరీ చాలా స్పీడ్గా ఉంటుంది, హాస్పిటల్లో ఉండాల్సిన టైం చాలా తక్కువగా ఉంటుంది, ఆపరేషన్ తర్వాత నొప్పి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇది స్లిప్ డిస్క్ ట్రీట్మెంట్. చాలామంది మెడిసిన్స్తో బాగా అవుతారు. మెడికల్ ట్రీట్మెంట్తో తగ్గని వాళ్ళకి ఆపరేషన్ చేయొచ్చు. ఆపరేషన్ అనేది మనం కీహోల్ పద్ధతి ద్వారా చేయొచ్చు. ఇంకా రెండో ప్రాబ్లం మనం చెప్పుకున్నాం, ఈ డిస్క్ అరుగుదల లేకపోతే డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అని. దీనికి కూడా సేమ్ ట్రీట్మెంట్, మెడికల్ ట్రీట్మెంటు దాదాపు రెండు నుంచి మూడు నెలల పాటు ఇవ్వటం జరుగుతుంది. మెడిసిన్స్ కానీ ఫిజియోథెరపీ కానీ యాక్టివిటీ మాడిఫికేషన్ అంటే ఏంటంటే ఏ పని చేస్తే నొప్పి వస్తుంది అనేది ఆ పనిని తగ్గించుకోమని చెప్తాం. సో ఈ ట్రీట్మెంట్ ట్రై చేసి చూసి తగ్గని వాళ్ళల్లో మనం ఏం చేస్తామంటే నడుముకి సంబంధించిన ఇంజెక్షన్స్ ఉంటాయి. వీటిల్నే మేము ఎపిడ్యూరల్ స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ అంటాం. ఇంజెక్షన్స్ ఇచ్చి చూస్తాము. ఆ ఇంజెక్షన్స్తో కూడా నొప్పి తగ్గట్లేదు అనుకున్న వాళ్ళకి అప్పుడు ఆపరేషన్ చేయడం అనేది చేస్తాం. కానీ ఇందులో మనం చేసే ఆపరేషను ఆ స్లిప్ డిస్క్ చేసే ఆపరేషన్కి తేడా ఉంటుంది. దీంట్లో చేసే ఆపరేషన్ పేరు ఫ్యూజన్ ఆపరేషన్ అంటాం. ఫ్యూజన్ ఆపరేషన్ అంటే ఏం చేస్తామంటే ఆ అరిగిపోయిన డిస్క్ని తీసివేసి దాని ప్లేస్లో చిన్న మెష్ లాంటి పదార్థాన్ని పెట్టడం జరుగుతుంది. సో దీన్నే ఫ్యూజన్ ఆపరేషన్. సో ఇవి మనకి నడుములో వచ్చే డిస్క్ సమస్యలు, వాటి వాటి యొక్క ట్రీట్మెంట్.